హాయ్ హలో అండి, welcome back to Raza properties.
ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది సిటీ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారు పది కిలోమీటర్ దూరంలో ఉండే ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో షెడ్స్ తోటి ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. ఇది మొత్తంగా ఇరవై మూడు సెంట్లు అన్నమాట అండి. ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అనేది వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి అలాగే రైల్వే స్టేషన్కి సుమారు పది కిలోమీటర్ దూరంలో ఉండే కుర్నుతల గ్రామ పంచాయతీ ఏరియాలో సేల్కి అనేది వచ్చిందండి ఈ ప్రాపర్టీ. ఇప్పుడు మనకి ఇది మొత్తంగా పదకొండు వందల పదమూడు గజాలు అన్నమాట అండి. ఇది సెంట్స్లో కన్వర్ట్ చేసుకుంటే ఇరవై మూడు సెంట్లు అండి. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అన్నమాట అండి. ఇంతకుముందు ఇది ఎల్పిజి గోడం లాగా యూజ్ చేసేవారండి. ఇప్పుడు మనకి ఇది ఖాళీగానే ఉందండి. మనం రెంట్స్ కానీ ఇచ్చుకోవచ్చు అండి, లేదంటే మనం ఏదన్నా ఓన్గా బిజినెస్ పరంగా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆప్షన్లో కేవలం ముప్పై ఏడు లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో చాలా తక్కువ రేటుకి మనకి ఇప్పుడు సేల్కి వచ్చిందండి. మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే మనకి చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి సేల్ అనేది వచ్చిందండి. ఇక్కడ గమనించాల్సింది ఒక విషయం ఉందండి. ఆర్పీ ప్రైస్ అనేది ముప్పై ఏడు లక్షల నుంచి స్టార్ట్ అయ్యి ముప్పై తొమ్మిది నలభై లక్షల వరకు కూడా వెళ్ళవచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. Thank you.